చిన్న కొంచెం గ్యాప్ ఇయ్యి, ఎందుకంటే దమ్ము వస్తుంది. ఏం కాదు బేటా.
భయం.
అవ్వ అన్న పోతుండగా,
అన్న పోతుండు పో, ఏం కాదు, దండం పెట్టుకో.
అన్న పోతుంది పోయేం కాదు.
కానీ సైడ్ కింద రా, ఏం కాదా?
అన్న పోని, అన్న పోని, ఇంకో అన్న పోతాడు. దండం పెట్టు.
అది జస్ట్ ఎందుకంటే
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతున్న ప్రదేశం ఏంటంటే చాలా అంటే చాలా కష్టమైన ప్రదేశం. మన దేవుని కాడికి చేరాలంటే ఈ ప్రదేశం నుంచి మనం పైకి వెళ్ళాల్సి ఉంటుంది. ఒక జానడు సందు ఉంటుంది, సందులోకి వెళ్ళి మనం పైకి పోవాల్సి ఉంటుంది. ఆ సందులో రెండు బండల మధ్యలో జానడు సందు ఉంటుంది. సందులోకి వెళ్ళి పైకి మధ్యలోకి వెళ్ళి ఈగి అవతలకు పోవాలి. పైన శివుడు ఉంటాడు, స్వయంభులింగము. ఇక్కడ పోవాలంటే చాలా అంటే చాలా కష్టం. ఇప్పుడు పక్క పొరత కూడా కొన్ని మెట్లు ఏర్పాటు చేశారు, కానీ మన ఫస్ట్లో స్టార్టింగ్లో మాత్రం ఇళ్ళకెళ్ళి పోయేది. ఎంత దొడ్డుకున్న వాళ్ళు అయినా పోతారు, ఎంత లావు ఉన్నా సరే వాళ్ళు దేవుని నమ్మి కరెక్ట్ పోగలిగితే అందుకెళ్ళి పోతారు. మళ్ళీ ఎంత బక్క ఉన్నా సరే వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే వాళ్ళు ఇరుకుతారు. ఇది మాత్రం చాలా అంటే చాలా మహిమాన్వితమైనది. చూడండి మీరు ఎంత సందు అంటే గిత్త సందు ఉంటుంది, సందులోకి వెళ్ళి పోతారు చాలా మంది. ఎంత లావు ఉన్నా సరే అలాకెళ్ళి వెళ్తారు బయటికి. మళ్ళీ ఎంత బక్క ఉన్నా సరే వాళ్ళు ఇరుకుతారు. ఇక ఇది దేవుని మీద నమ్మకం ఇది అన్నట్టు. ఏదన్నా తప్పు చేస్తేనే ఇంటికి వెళ్తారు అన్నట్టు. ఏ తప్పు చేయకపోతే మంచిగా దేవుని మీద భక్తి ఉంటే అలాకెళ్ళి సాపు వెళ్ళిపోతారు. అది చూడండి ఈ వీడియో ఒకసారి.
రావచ్చు.
డాడీ ఏం కదా, భయపడద్దు, భయపడితే మధ్యలో అయిపోతారు.
ఏం కాదు, మెల్లగా మేము వస్తున్నాం కాపా.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
అవును బేటా, ఈజీ కనిపిస్తుంది.
పోతలే. ఏమవుతుందా?
ఈయనకి పోతా లైట్ పెట్టినా.
దండం పెట్టుకో కింద. ఇలా ఇటు ఇటు పక్క పెట్టు, దండం పెట్టుకో, దండం పెట్టుకో.
ఇది తీసుకో.
చిన్న కొంచెం గ్యాప్ ఇయ్యి, ఎందుకంటే దమ్ము వస్తుంది. ఏం కాదు బేటా.
భయం.
అవ్వ అన్న పోతుండగా,
అన్న పోతుండు పో, ఏం కాదు, దండం పెట్టుకో.
అన్న పోతుంది పోయేం కాదు.
కానీ సైడ్ కింద రా, ఏం కాదా?
అన్న పోని, అన్న పోని, ఇంకో అన్న పోతాడు. దండం పెట్టు.
అది జస్ట్ ఎందుకంటే హార్ట్ బీట్ గట్టిగా అవుతుంది.
ఆడుతుంటే ఎగిరెత్తనే డక్ డక్ అన్నది.
మళ్ళీ ఇంకే పడదు మనం.
ఏం కాదు, పో, పో, పో. ఏం కాదు, సగం దూరం వచ్చినావు.
బయట పడవు ఇక, సగం దూరం పోయినా కానీ.
మెల్ల మెల్ల
ఇట్లా చూస్తుందా?
మెల్ల, లేపు లేపు, కాలేపు కాలేపు
ఇట్లా
మామ నేను బట్ట మామ దాంట్లో
కాలేపు, లేపు లేపు లేపు, జాగ్రత్త దాడా.
నేను బట్ట నడు, నేను పైకి పోతా.
వెళ్ళీడా గంతే పొరి.
ఏం కాదు,
అవునరా, ఇంకా చన్నగైంది.
అది టైట్ అవుతుంది బ్రో గిడికి రాగానే
అంటే భయపడితే అంతే ఇక అది.
దమ్ము వస్తుంది అంటుంది.
మామ నేను పైన పెట్టేయాలా?
పోతా దిశ
మొత్తం పైకి వెయిట్ చేస్తాను.
తోడుంటే పోదామంటే ఉన్నాడు వీడు.
మీరు రండి లోపల నుంచి, నేను బట్ట నీడ
ఫస్ట్ అయితే ఇది ఒకటే ఉండే అప్పుడైతే, ఫస్ట్ ఇది ఒకటే ఉండే, అది తో ఏది లేకుండా ఇక.
నువ్వు పోతావారా? రేయ్ పోతావా?
మధు వస్తాను పో.
పోరా పోరగా, నువ్వు భయపడతావురా?
నీ ఇష్టం వస్తాను. దిశ ధైర్యంతో పంప. నువ్వు మరి ఇంకా
నువ్వెందుకు భయపడుతున్నావు రా? నువ్వు బక్క ఉన్నావు. అలా అంతే ఉంది అది,
కారు దాకా పోతే ఏం కాదు కదా, భయం అవుతుంది.
పోయేం కాదు. మార్నింగ్ టైంలో చాలా మంది ఉంటారు, చాలా మంది ఉంటారు అప్పుడు.
ధైర్యం వస్తుంది చాలా.
ఇంత చిన్న సందులోకి వెళ్ళి ఈగే అవతల పోతురు. ఒక్కరికన్నా ఇప్పటి వరకు ఇందులో ఇరికి ఇబ్బంది పడ్డరు, ఏదైనా అపాయం జరిగిందన్న విషయం అయితే ఇక్కడ జరగలే అసలు. అది ఎంతో లక్షల మంది కోట్ల మంది ఇక్కడ వచ్చిపోతూనే ఉంటారు, కానీ ఎవరికి ఏం అపాయం జరగలేదు. అది దేవుని మీద మనం నమ్మవలసింది దేవుని. ఆ దేవుని భక్తితోటి ఇక్కడ ఈ సందులోకి వెళ్ళి పోగలిగితే నువ్వు ధైర్యం ఉండాలి. ఫస్ట్ ధైర్యం ఉంటే ఇళ్ళకి వెళ్ళగలుగుతావు నువ్వు. మధ్యలో పోయి భయపడితే మాత్రం కొంతమంది నా ముందరనే ఇక్కడనే మళ్ళీ వచ్చారు, మళ్ళీ భయం అది అంతే. ధైర్యం ఉంటే వెళ్ళగలుగుతారు, దేవుని మీద భక్తి ఉండాలి, ధైర్యం ఉండాలి, వెళ్ళగలుగుతారు. ఇప్పటి వరకు ఈ దేవాలయానికి ఎంతమంది వెళ్ళిరో ఈ వీడియో చూసేటోళ్ళు కామెంట్ చేయండి.